ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా కోర్సు యొక్క సారం గురించి చెప్తున్నారనమాట. బాబా భాషలో అయితే సంభాషణ చేస్తున్నారు, కానీ కోర్సు యొక్క రూపంలో ఏ విధంగా చేస్తున్నారు అని అడుగుతున్నారు. అంటే అవ్యక్త రూపంలోనా, స్నేహ రూపంలోనా, శక్తి రూపంలోనా చేస్తున్నారా లేదా అని బాబా అడుగుతున్నారనమాట. అదే దాని గురించి ఏం చెప్తున్నారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? ఏ రూపంలో ఆత్మిక సంభాషణ చేస్తున్నారు? అవ్యక్త రూపంతోనా, లేక స్నేహ రూపంతోనా, లేక శక్తి రూపంతోనా? తండ్రి రూపంలో అయితే సంభాషణ చేస్తూనే ఉన్నారు, కానీ స్నేహ రూపంలోనా, లేక శక్తి రూపంలోనా, లేక అవ్యక్త రూపంలోనా బాబా అడుగుతున్నారు. వర్తమాన సమయంలో రోజంతట్లో ఏ విశేష రూపం ఉంటుంది? అవ్యక్త రూపమా, స్నేహ రూపమా, శక్తి రూపమా? ఏ విశేష రూపం ఉంటుంది? ఈ మూడు ఈ మూడు రూపాలలో ఎక్కువ ఏ రూపం ఉంటుంది బాబా అడుగుతున్నారు. ఏ రూపం ఉంటుంది? ఈ మూడింటిలో శ్రేష్టమైనది ఏది అని బాబా అడిగారు. దానికి ప్రతి ఒక్కరు కూడా ఆన్సర్ చెప్పారు అంటున్నారనమాట. ఇప్పుడు కేవలం ప్రశ్న అడుగుతున్నారు, ఆ తర్వాత స్పష్టం చేస్తాను. ఇప్పుడు అందరూ ఏదైతే ఎక్స్ట్రా ట్రైనింగ్ కోర్స్ తీసుకున్నారో దానిలో అన్నిటికంటే శక్తిశాలి పాయింట్ ఏం తీసుకున్నారు? ఏ పాయింట్ రాబోయే విఘ్నాలను ఒక్క సెకండ్లో సమాప్తి చేయగలదు? ప్రతి ఒక్కరు భిన్న భిన్న పాయింట్స్ వినిపించారు. ఇప్పుడు ఎవరైతే రకరకాల పాయింట్స్ చెప్పారో వాటి వారు వాటిని ఉపయోగించి వాటి ద్వారా ఎంత సమయంలో విఘ్నాలు ద్వారమయ్యాయి బాబా అడుగుతున్నారు. రకరకాల భిన్న భిన్న పాయింట్స్ చెప్పారు. బాబా అడిగిన ప్రశ్నకి ఆన్సర్ చెప్పారు. మీరు చెప్పిన ఆన్సర్లో ఎంత విఘ్నాలు దూరమయ్యాయి అని బాబా అడుగుతున్నారు. అన్ని అనుభవం రాసి పంపండి. ఏదైనా మందుని ఒకరు ఉపయోగించి చూస్తే తర్వాత అనేక మంది సహజంగానే దాని లాభాన్ని తీసుకుంటారు.
అలాగే ఇక్కడ రకరకాల పాయింట్స్ ఏవైతే వచ్చాయో వాటన్నిటి సారం కూడా రెండు మాటల్లో స్మృతి చెయ్యండి, వాటిలో మీ అందరి విషయాలు వచ్చేస్తాయి. కోర్సు యొక్క సారం చెప్తున్నారు బాబా. ప్రశ్నలు అడుగుతున్నారు, ఆన్సర్స్ చెప్తున్నారు. అయితే ఇప్పుడు ఏదైతే కోర్సు తీసుకు తీసుకున్నారో దాని సారం రెండు మాటలలో స్మృతి ఉంచుకోవాలి. ఏది చెప్తున్నారో అది చెయ్యాలి. మేము బ్రహ్మకుమారీలము, మేము బాప్దాదా పిల్లలము, ఆజ్ఞకారులము, సహాయకారులము, ఇలా ఏ విషయాలైతే చెప్తున్నారో వాటిని ప్రత్యక్షంగా చెయ్యాలి అంటున్నారు బాబా. చెప్పటం అంటే చేయటం, చెప్పటము మరి చేయటంలో తేడా ఉండకూడదు. ఇదే కోర్సు యొక్క సారము అంటున్నారు బాబా. అనేక సంవత్సరాల నుండి వికారాలు అంటే చెడు గుణాలని ఇతరులకి వినిపిస్తున్నారు, కానీ స్వయం గృహస్థం నుండి అతీతమయ్యి నడవటం లేదు. మీరు చెప్పటం మరి చేయటంలో తేడా ఉంది. అందువలన ఈ రోజు నుండి ఈ విషయం స్మృతిలో ఉంచుకోండి. ఏది చెప్తానో అది చేస్తాను అని. ఏదైతే ఆలోచిస్తున్నారో మరియు ప్రపంచం వరకు చెప్తున్నారో అది మీరు చేసి చూపించాలి. కేవలం చెప్పటమే కాదు, చెయ్యాలి. ఇప్పుడు మిగిలి ఉన్న సేవ చెప్పటం ద్వారా జరగదు, మీరు చేయటం ద్వారా జరుగుతుంది. చెప్పటం, చేయటం మరి ఉండటం అని అంటారు కదా. రెండు రోజంతట్లో ఏ కర్మ చేస్తున్నా, ఇంట్లో ఉంటున్నా, చెప్పటం మరి చేయడం మరియు ఉండటం, ఈ మూడు ఒకే విధంగా ఉంటే త్వరగా కర్మతీత స్థితికి చేరుకోగలరు అని బాబా అంటున్నారు. ఇదే కోర్సు యొక్క సారం. చెప్పటం, చేయటం, ఉండడం. రోజంతట్లో ఈ మూడు ఎవరైతే చేస్తారో అప్పుడు అంత వేగంగా మీకు కర్మతీత స్థితికి చేరుకోగలరు అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.